Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. అది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కళాయి అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుందాం. కళాయి వీటెక్కాక ఆయిల్ వేసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇది మూత తీసి చూద్దాం. టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం.
మూత పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్. ఇప్పుడు ఇది మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో నీట్గా పసుపు వేసి కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు.
ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం మటన్ని. పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కారం యాడ్ చేసుకుని కూర అప్పుడు ఉడికించుకుందాం. ఇప్పుడైతే దీన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. మటన్ కర్రీ కుక్కర్లో వండుదాం అనుకున్నానండి. కుక్కర్లో చేసుకునే కన్నా ఇలా కళాయి పెట్టుకుని చేసుకుని చిన్న మంట మీద ఉడికించుకుంటేనే మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. దీన్ని ఒక్క ఇరవై నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుందాం. కర్రీ రెడీ అయ్యాక ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మటన్ కర్రీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక్కొక్క పది నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే రెడీ అయిపోయినట్టే. సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చూసి యాడ్ చేసుకుందాం. సాల్ట్ కూడా సరిపోయిందండి. దీన్ని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. నేనైతే రెండు కర్రీస్ చేశానండి. ఒకటి మటన్ ఫ్రై, ఒకటేమో మటన్ కర్రీ రెడీ చేశానండి. ఈ రెండు వీడియోలు కూడా ఒకదాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఇంకొక పది నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం అండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.